హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి కాకరకాయలు. ఈ కాకరకాయలతోని పచ్చడి పెడతాను నేను. అది ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. చూపించే ముందు మీరు నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సరే అండి, ఇప్పుడు కాకరకాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను నేను. కాకరకాయలు, అల్లం, ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, కారం, ఉప్పు, నిమ్మకాయలు. ఇప్పుడు మనం వీటన్నిటిని రెడీ చేసుకుందాం పచ్చడికి ఎలా ప్రాసెస్ అనేది మొత్తము. కాకరకాయలు ఫస్ట్ కట్ చేసుకుందామండి. కాకరకాయలను ఎట్లా అంటే ఫ్రైకి కోసుకుంటాం కదా చిన్నగా, అలా చిన్నగా కట్ చేసుకోవాలి, మరి పెద్ద పెద్దగా కట్ చేసుకోకూడదు. ఇలా ఫ్రైకి కట్ చేసుకున్నట్టు చిన్నగా కట్ చేసుకున్నాం కదా అండి. వీటిని మనం ఒక పాత్రలో వేసుకుందాము. పాత్రలో వేసుకొని సాల్ట్ వేసి పెట్టుకుందాము. ఇలా వేసుకొని కొద్దిసేపు పెట్టుకుందామండి. నువ్వులను వేయించుకుందాం మనం. నువ్వు అవసరమా? నువ్వులను మంచిగా ఎంచుకోవాలి. సరిపోయింది, ఎంచిన కడిగిలే ఇక చేది. నువ్వులు ఎగినాయండి. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం వీటిని. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేయించుకుందాం.
ఇట్లా నిమ్మకాయ పిండుకోవాలి.
వేయించుకున్నాం కదా అండి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మనం సాల్ట్ వేసి పెట్టుకున్నాం కదా అండి మనము. ఇప్పుడు దీన్ని మనం మంచిగా పిసుకుదాం. పిసుకుతే ఇందులో నుంచి వాటర్ వస్తాయి, చేదు వాటర్ వస్తాయి. అవన్నీ తీసేద్దాం పిసికేసి.
ఇంకా ముక్కుడు పెట్టుకున్నానండి. ఇంకా నేను ముక్కుడు పెట్టుకుని ఆయిల్ వేసేస్తున్నా. ఆన్ చేయి. ఇప్పుడు ఇవి పిసికి పెట్టుకున్నాం కదా మనం, వీటిని ఎంచుకుందాం మంచిగా. ఏం చేస్తున్నావు Brinda? హాఫ్ హాఫ్ గోలాలి. సగం గోలిందండి, ఇంకా సగం గోలాలి. ఇంకా సగం గోలితే దించేద్దాం. ఆల్మోస్ట్ గోలినాయండి, చేదు వాసన అంతా వెళ్ళిపోయింది మంచిగా. ఆల్మోస్ట్ గోలినాయి. ఇంకొక 5 మినిట్స్ నుంచి బంద్ చేద్దాం. మంచిగా గోలినాయండి, చూడండి చాలా బాగా గోలాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని వీటిని ఒక వేరే ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో అవన్నీ తీసేసాం కదా, అదే ఆయిల్లో మనము పోపు పెట్టుకుందాము. జీలకర్ర, నూనె కాగిందండి, జీలకర్ర వేసాను. ఆవాలు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం.
పోనీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఆ మసాలాలు కలుపుకుందామండి. అంతసేపు ఇది చల్లారుతుంది. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. కారం, పసుపు కూడా ఉప్పు తగినంత ఉప్పు వేసాను. వచ్చేసి ఇది నువ్వుల పొడి పట్టుకున్నాం కదండి, నువ్వుల పొడి. ఇది జీలకర్ర పౌడర్. ఇది వచ్చేసి ఆవాలండి, ఆవాల పొడి ఒక 2 స్పూన్స్. ఇప్పుడు మనం మంచిగా కలుపుకుందాం ఇదంతా. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి లెమన్, నిమ్మకాయ రసం కూడా వేసాను ఇందులో. వేసేసి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు వక్కలు, కాకరకాయ వక్కలు. ఇలా కలిపేసి పెట్టుకున్నాము. తర్వాత ఆయిల్ వేసుకుందాము. నూనె చల్లారింది, ఆయిల్ చల్లారిందండి. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. అవునా, రెడీ అయిపోయిందండి. మన Brinda టేస్ట్ చూస్తుందట, ఎట్లుండదో చూపిద్దాం Brindaకు. ఫస్ట్
బాగుంది, సూపర్.
Brindaకు నచ్చిందంటే అందరికి నచ్చుతుందండి. అందరూ ఖచ్చితంగా చేసుకోండి. వేడి వేడి అన్నంకి తినండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. పచ్చడి రెడీ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కూడా కొండ ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye bye.